అండ్ నా ఇందాక నేను చెప్పినట్టు కళావేదిక నిర్వహిస్తున్న ఎన్టీఆర్ ఫిలిం అవార్డ్స్ ఇది. నా మాటల్లో మీరు విన్నారు ఇందాక, ఏవికి నేను లీడ్ ఇచ్చాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కళావేదిక ఏవి వేసేయండి అమ్మా, అది చూసిన తర్వాత మాట్లాడుకుందాం. అండ్ అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన సాయి రాజేష్ గారికి ఈ కార్యక్రమానికి స్వాగతం. కల్ట్ బ్లాక్ బాస్టర్ బేబీని అందించారు వారు. సో వారికి కార్యక్రమానికి welcome చెప్తున్నాము. And yes, play the AV.
వేదిక మన కళావేదిక, దీనికి సాటి ఏదీ లేదిక. దీని రూపశిల్పి సత్కళామూర్తి, నేటి తరానికి స్ఫూర్తి, అజరామర కీర్తి, కీర్తిశేషులు శ్రీ ఆర్వి రమణమూర్తి. 1966లో ఉద్భవించిన శ్రీ ఆర్వీఆర్ ముద్దుబిడ్డ కళావేదిక ఇప్పుడు 52 వసంతాలుగా అవిశ్రాంతంగా కొనసాగుతోంది. వివిధ కళారూపాలకు ప్రాణం పోసి దేశ విదేశాలలో అజరామర కీర్తి సాధించారు శ్రీ ఆర్వీఆర్ గారు. మాన్యులు తమిళనాడు గవర్నర్ శ్రీ కె రోసయ్య గారి ద్వారా ఏపీ కల్చరల్ కౌన్సిల్కి చైర్మన్గా 2010లో బాధ్యతలు చేపట్టారు. 3 సంవత్సరాల పాటు తన తుది శ్వాస వరకు రాజకీయ కళారంగాలలోని వివిధ మహోన్నత వ్యక్తులను సముచితంగా సత్కరించారు. సినీ రంగాన ఆణి ముత్యాల లాంటి అభినందన, నీరాజనం, శ్రీసాయి మహిమలు అనే 3 చిత్రాలను నిర్మించి తనకంటూ ఏమీ మిగుల్చుకోకుండా ప్రజల హృదయాలలో మంచి మనిషిగా తనదైన గుర్తింపును మిగిల్చి కళామతల్లి ఒడిలో శాశ్వతంగా విశ్రమించిన అవిశ్రాంతమూర్తి శ్రీ ఆర్వీఆర్ గారు. వారి అడుగుజాడల్లో నడుస్తూ తండ్రి ఆశయాలకు అనుగుణంగా కళావేదికను తీర్చిదిద్దుతున్న వారి తనయ భువన సేవలు శ్లాఘనీయం, కమనీయం, రసరమ్యం. కళావేదికకు అక్షరాభివందనం, అభినందనల నీరాజనం.
సో మరొకసారి కళావేదిక వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అఫ్ కోర్స్ ఎన్నో అంటే అవార్డ్స్ ఉంటాయి, మనం వింటూ ఉంటాం, Nandi award, national award, Filmfare award, SIIMA awards ఇలాంటి. సో అలాంటి దాంట్లోనే ఈ కళావేదిక అందిస్తున్న ఎన్టీఆర్ ఫిలిం అవార్డ్స్ కూడా ఇలాగే ఎంతోమంది ప్రతిభని ప్రోత్సహిస్తూ అందిస్తూ ఉండాలని, ప్రతి సంవత్సరం ఇది జరుపుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.